నువ్వు కట్టిన అద్భుతమేందో కాళేశ్వరం దగ్గరనే చర్చించుకుందాం రా. మెద మెదడును కరిగించి రక్తాన్ని దారబోసి కడితే మూడేళ్లకే ఎట్లా కూలింది? కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. పెగ్గేసి కాళేశ్వరం డిజైన్ గీసినావా? బయట ప్రగల్భాలు పలుకుతూ పలుకుడేంది? అసెంబ్లీకి రమ్మంటే ఎందుకు పారిపోయినావు? హరీష్ రావు రాజీనామా లేఖ జేబులో పెట్టుకో. పంద్రా ఆగస్టు రోజు నీతో మాట్లాడతా. సమ్మక్క సారలమ్మ సాక్షిగా ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసి చూపిస్తాం. కేసీఆర్ మోదీ బొమ్మ బొరుసు లాంటి వాళ్ళని విమర్శ. వరంగల్ సభలో ప్రసంగించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ అన్న. మెదడును కరిగించి రక్తాన్ని దారబోసి కాళేశ్వరాన్ని కట్టినట్టు కేసీఆర్ చెప్తున్నారని, అట్లా మెదడును కరిగించి కడితే మూడేళ్లకే ఎట్లా కూలిపోయిందని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. కేసీఆర్ కు సూటిగా సవాల్ విసురుతున్నా, నువ్వు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు అద్భుతమేందో, నీ అద్భుతం తెలంగాణ ప్రజలకు ఏ రకంగా ఉపయోగమో కాళేశ్వరం దగ్గరనే కూర్చొని చర్చించుకుందాం రా. మేము అందరం వస్తాం, ఆడనే కూర్చుందాం, నిపుణులను పిలిపిద్దాం, మేధావులను పిలిపిద్దాం, తెలంగాణ సమాజాన్ని ఆహ్వానిద్దాం. అన్ని ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది, నీకు దమ్ము ధైర్యం నీతి నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే రా అని కేసీఆర్కు సవాల్ విసిరారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వార్త ఒకటి వచ్చి ఇక్కడ కేసీఆర్కి, ఇక్కడ రేవంత్ అన్నకి, ఇక్కడ కేసీఆర్ కాకకి ఇద్దరికి మాట్లాడుకున్నటువంటి మాటల్ని ఎట్లా వేసిరు? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేతగాక చేతలేనిక చేతులు రాక పనులు చెయ్యక ఆడోటి ఈడోటి మాట్లాడుకుంటా నన్ను బద్నాం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఏమో కేసీఆర్ మాట్లాడతాడు. అయితే కాళేశ్వరాన్ని నాశనం పట్టించిండు, మేడిగడ్డని నాశనం పట్టించిండు, నిరుద్యోగులను నాశనం పట్టించిండు, ఆ జైలుకు పంపుడు ఖాయం నిన్ను, నువ్వు చేసిన అవినీతికి పదేళ్ల పాటు ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినావు నువ్వు అని చెప్పేమో ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ అన్న మాట్లాడుతున్నాడు. ఇది ఇద్దరి మధ్య మాటల యుద్ధం ఎందుకు జరుగుతుంది ఇప్పుడు ఇన్నేళ్ళు జరిగినటువంటి విషయంలో అంటే కేవలం ఎంపీ ఎలక్షన్లకు సంబంధించి తమ అభ్యర్థులను గెలిపించుకోవడానికి ఇది మాత్రమే జరుగుతుంది. కేవలం ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, వాళ్ళ అభ్యర్థులను గెలిపించుకోవాలి కాబట్టి జరుగుతుంది. అయితే ఒక్కసారి ఇదేం చూద్దాం. అభ్యర్థులను గెలిపించుకునే దిశగా జరుగుతుంది తప్ప ఇంకే విషయంలో జరుగుతుంది? కానీ ప్రజలను పట్టించుకుంటుర్రా లేదా, లేకపోతే వీళ్ళిద్దరు వీళ్ళ గురించి సీట్ల గురించే పోరాటం చేస్తుర్రా?